To S S C Media one channel.
Breaking news Iran బీచ్లో బ్లడ్ రెయిన్. రక్త ప్రవాహంలా సముద్రంలోకి చేరుతున్న వర్షపు నీరు, ఎరుపు వర్ణంలోకి మారిన తీర ప్రాంతం. ఇరాన్లోని రెయిన్బో ఐలాండ్లో రక్తంలా ఎర్రని రంగులోకి వర్షం కురుస్తుంది. ఆకాశంలో నుంచి ధారగా కురుస్తున్న వర్షం అక్కడి కొండలపై చేరుకునే ఎరుపు వర్ణంలోకి మారుతుంది. అది రక్తపు నీరులా ప్రవహించి సముద్రంలోకి చేరుతుంది. దీంతో బీచ్ మొత్తం ఎరుపు రంగులోకి మారి భయపెడుతుంది. ఏటా ఈ దృశ్యం చూసేందుకు లక్షలాదిగా పర్యాటకులు ఇరాన్లో వాలిపోతుంటారు. తాజాగా కొంతమంది టూరిస్టులు రెయిన్బో ఐలాండ్లో వర్షాన్ని ఎంజాయ్ చేస్తారు. ఎరుపు రంగులో రక్తాన్ని తలపించేలా మారుతున్న వరద. హార్మోజ్ అండ్ జలసంధిలోని రెయిన్బో ద్వీపంలోని బీచ్లో ఎక్కువ ఇనుము, ఇతర ఖనిజాలు ఉండడం, సహజంగా ఎర్రనేల కారణంగా ఇరాన్లో ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా మారింది. ఈ అగ్నిపర్వత నేలలో ఐరన్ ఆక్సైడ్ కంటెంట్ కారణంగా తీరంలో ఏడాది పొడవునా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఖనిజాలు భారీ ఆటుపోటులతో కలిసి తీర ప్రాంతానికి ప్రకాశంగా ఎరుపు రంగులోకి సంతరిస్తుంది. ఇది ఎవరో సముద్రంలో ఒక పెద్ద బకెట్ ఎరుపు రంగులో కుమ్మరించినట్లు ఉంటుంది. రెయిన్బో ఐలాండ్లో చాలా ఏండ్ల క్రితం ఒక అగ్నిపర్వతం ఉండేదని, దాని నుంచి వెలువడిన లావా చల్లారి దీవి ఏర్పడిందని ఇరాన్ చరిత్రకారులు చెబుతారు. Thank you thank you all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.